అందరికీ నమస్కారం. నా పేరు బజ్జప్ప, మడకశిర మండలం, సత్యసాయి జిల్లా. నాకు ఆరోగ్యపరంగా స్ట్రోక్ వచ్చినట్లా వచ్చిండేది. బెంగళూరులో చూపించాను, అక్కడ సక్సెస్ కాలేదు. కాకపోతే ఇక్కడికి సవేరాకి రావడం జరిగింది. సవేరాకి రావడంతో అనిల్ డాక్టరు, మురళీ డాక్టర్తో సంప్రదించాము. వాళ్ళు మాకు మంచి వైద్యం అందించినారు, బాగా సక్సెస్ చేసినారు. ఇక్కడ మంచి వసతులు ఉన్నాయి, బాగా చూస్తున్నారు సిస్టర్స్ కానీ. ఇక్కడ అన్ని విధాలుగా అన్ని వసతులు బాగున్నాయి. అనిల్ సారును మురళీ సారు మాకు దగ్గరుండి అన్ని విధాలుగా బాగా సహకరించినారు. వాళ్ళకి నా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.